ఓం శ్రీమతే శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ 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 లలితా రాజరాజ శ్రీ బాలా శ్రీచక్రరాజ నిలయాలయం, శ్రీదేవి పీఠం, నందగిరిపేట గ్రామం, ఆమదాలవలస మున్సిపాలిటీ ఆరవ వార్డు, శ్రీకాకుళం రూరల్ మండలం, చింతాడ దగ్గర. హ్రీంకారాసన గర్భితానలా శిఖాం సౌం క్లీం కలాం బిభ్రాతిం సువర్ణాంబరధారిణి వరసుదౌ దౌతాం త్రినేత్రోజ్వలం వందే పుస్తకపాశం సర్వభూషితాం ఉజ్వలాం తాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణిం శ్రీదేవ్యాయ నమః. ఈ అమ్మవారు రెండు వేల పదకొండు మే ఇరవై ఎనిమిదవ తేదీన ఈ అమ్మవారి దేవాలయం ప్రతిష్ఠించడం జరిగింది. ఈ అమ్మవారు పదమూడు వార్షికోత్సవాలు పూర్తి చేసుకొని పద్నాలుగో వార్షికోత్సవంలో పద్నాలుగో వార్షికోత్సవ తరుణంలో అడుగెడుతున్న సమయంలో మకర సంక్రాంతి దేవిగా ఈ అమ్మవారిని పిలుస్తారు. అమ్మవారి చేతిలో చెరుకు ఉంటుంది. చెరుకు అనగా అమ్మవారి యొక్క మనసు. దీన్ని లలితా సహస్రంలో మనోరూపేక్ష కోదండధారిణి అని చెప్పడం జరుగుతుంది. అటువంటి అమ్మవారి యొక్క మనస్సు కలిగిన ఆయుధముగా అమ్మవారి యొక్క చెరుకుని ధరించి ఉంటుంది. ఆ చెరుకుని ప్రతి ఇంట్లోనూ కూడా మకర సంక్రాంతి రోజు మన ఇంట్లో పెద్దల మూల పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ దేవి పద్నాలుగు సంవత్సరంలోనే చతుర్దశ భువనాధీశ్వరు కాబట్టి అమ్మవారు మకర సంక్రాంతి మహోత్సవం మొట్టమొదటిసారిగా జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ యావన్ మంది కూడా బంధుమిత్రులతో విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మనవి చేస్తున్నాం. నందగిరిపేట గ్రామం, శ్రీదేవి పీఠం. జై దుర్గా, జై భవాని. దేవి యాత్ర రేపు మకర సంక్రాంతి పర్వదినమున పద్నాలుగు సంవత్సరాల తర్వాత ప్రారంభించడం జరుగుతుంది. కావున భక్తజన మహాశయులు అందరూ కూడా విచ్చేసి బంధు పరివార సమేతంగా విచ్చేసి ఈ యాత్రని జయప్రదం చేస్తారని మనవి చేస్తున్నాం. రెండు వేల పదకొండులో లలితాదేవి ఆలయము, రెండు వేల పదహారులో పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయము, అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కాళీమహాదేవి ఆలయము, రెండు వేల ఇరవై మూడులో సింహాద్రప్పన్న, బద్రీనారాయణ, జగన్నాథ స్వామి, రామదేవుడు, కేదారీనాథు, కూర్మనాథుడు, ద్వారకానాథుడు, బాలాత్రిపుర సుందరి, దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయములు, నవగ్రహాలయము కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. కావున భక్తజన మహాశయులందరూ విచ్చేసి ఈ అనంత తిరుమల క్షేత్రాన్ని, అశ్వత్థ క్షేత్ర అశ్వత్థ క్షేత్రాన్ని దర్శించి తరిస్తారని మనవి చేస్తున్నాం. రేపు యాత్రను జయప్రదం చేస్తారని మనవి చేస్తున్నాం. జై దుర్గా, జై భవాని, జై శ్రీమా.
మా యొక్క ఈ గుడి ప్రపంచంలో ఇటువంటి పుణ్యక్షేత్రం ఎక్కడా లేదు. అయినప్పుడు కూడా ఇది విషయం జనాలకి తెలియక మారుమూలగా ఉందని అందరూ అనుకుంటున్నారు. ఒకసారైనా వచ్చి దీన్ని దర్శించుకుంటే దీని తాలూకా ఫలాలు ఏంటనేది మీ అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా పద్నాలుగు సంవత్సరాలు అయింది కాబట్టి దీన్ని ఒక వార్షికోత్సవంగా ప్రకటించి రేపు పెద్ద అదే పెద్ద పండుగ రోజు అంటాం, ఈ రోజున పెట్టడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ శ్రీకాకుళం జిల్లా కాదు, మొత్తం రాష్ట్రం మొత్తం నుంచి ఎక్కడి నుంచి వచ్చి అయినా సరే ఈ రేపు జాతరలో పాల్గొని దేవుడి తాలూకు కృపను పొందుతారని మేము అందరం ఆశిస్తున్నాం. దీనికి మా వార్డుకి వచ్చేసరికి ఇద్దరు ఎమ్మెల్యేలు వస్తారు. ఒకరు కూన రవికుమార్ గారు, ఇంకొకరు గుండ శంకర్ గారు. రేపు ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా వస్తున్నారు ఈ ప్రారంభోత్సవానికి. కావున జనాలంతా వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని మేము మరీ మరీ కోరుకుంటున్నాం. ఈ జాతరని మరింత దీనిగా ఒక నేషనల్ ప్రోగ్రాంలా పెట్టుకొని అందరూ వచ్చి ఈ తీర్థ ప్రసాదాలను స్వీకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
లలితా రాజరాజేశ్వరి బాలా త్రిపుర సుందరాదేవి శ్రీ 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 నందగిరిపేట గ్రామం, శ్రీదేవి పీఠం, నందగిరిపేట. ఈ శ్రీ లలితా రాజరాజేశ్వరి పరమశివుడు నాభిపై కూర్చొని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, గణపతి, కుమారస్వామి, దత్తాత్రేయ, రుద్రుతో గర్భాలయంలో తొమ్మిది విగ్రహాలతో ప్రతిష్ఠింపబడింది. అందువలన ఇది పద్నాలుగో సంవత్సరం. ఇంతవరకు మన ఉత్సవం జరిపించలేదు. మకర సంక్రాంతి రోజు రేపు ఉత్సవం జరపబడుతుంది.
జాతర
చుట్టుపక్కల గ్రామ వాస్తాయులు అలాగే యావత్ ప్రపంచం ఎక్కడ ఉన్నా ప్రతి ఒక్కరు వచ్చి ఈ ఆలయాన్ని దర్శించి ఈ జాతరలో పాల్గొని ఆ అమ్మవారి కృపకి పాత్రులవుతారని సదా ప్రార్థిస్తుంటాం. అలాగే ఈ ఆలయంలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి, అలాగే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, గణపతి, కుమారస్వామి, దత్తాత్రేయ నవగ్రహాలతో సైతం లేదంటూ ఇందులో లేదు. శబరిమల శబరిపీఠం, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి, అలాగే భద్రాచల రాముడు, అలాగే శ్రీ సింహాద్రప్పన్న స్వామి, అలాగే పరమశివుడు, అలాగే శ్రీకృష్ణుడు, అలాగే అనంత పద్మనాభ స్వామి, అలాగే మళ్ళీ పూరి జగన్నాథ స్వామి, ఇలా కలకత్తా కాళీమాత, ప్రతి దేవుడు కూడా లేదంటూ లేకుండా ప్రతి దేవత ఈ ఆలయంలో కొలువై ఉంది.
బద్రి బద్రీనాథ్.
ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ ఆలయాన్ని దర్శించి ఆ అమ్మవారి కృపకు పాత్రలవుతారని సదా ప్రార్థిస్తున్నాం. ఇట్లు నందగిరిపేట గ్రామం, ఆమదాల వలస నుంచి మూడు కిలోమీటర్లు, అలాగే శ్రీకాకుళం నుంచి ఏడు కిలోమీటర్లు ఈ మధ్యలో ఉంటుంది. Shri Lalitha Rajarajeshwari main road, Palkonda road, Srikakulam, Shri Nandagiripeta గ్రామం, శ్రీ.
Nandagiripeta.
శ్రీ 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 అశ్వత్థ క్షేత్రం రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఆవిర్భవించింది. ఈ క్షేత్రం యొక్క ప్రాధాన్యత వరేణ్య వృక్షము, అశ్వత్థ వృక్షము. అశ్వత్థ వృక్షం అనగా రావి చెట్టు, వరేణ్యం అంటే వేప చెట్టు. ఈ రెండింటికి కూడా కళ్యాణం రెండు వేల పదో సంవత్సరంలో జరిగింది. యాక్చువల్గా ఈ అశ్వత్థ వృక్షరాజ్యం అంటే లక్ష్మీనారాయణ కళ్యాణం అంటారు. మూలతో బ్రహ్మరూపాయి, మధ్యతో విష్ణు రూపాయి, అగ్రతో శివరూపాయి, వృక్షరాజాయతే నమః. ఇది దీని ప్రాధాన్యత. అయితే ఇందులో ఏంటంటే రావి చెట్టు తాలూకా వేళ్ళు మొదలు బ్రహ్మ, కాండము విష్ణువు, శివుళ్ళు శివునితో సమానం. అందుకోసం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తమ భార్యలతో ఆగమించి ఈ క్షేత్రంలో అశ్వత్థ క్షేత్రంలో కొలువై ఉంటారు. ఈ కళ్యాణ వృక్షానికి ఎవరైనా ప్రదక్షిణం చేసిన వారికి కాలసర్పయోగ దోషం కానీ కుజదోషం కానీ ఉన్నా వైదొలుగుతాయి. దాని వలన అతి త్వరగా కళ్యాణం జరగడం అనేది జరుగుతుందన్నమాట. దీన్ని లక్ష్మీనారాయణ లక్ష్మీ నారసింహ కళ్యాణ వృక్షం అని చెప్తారు. దీని ప్రాధాన్యత ఏంటంటే ఆరు శనివారాలు ఆరు మంగళవారాలు ఎవరైతే ప్రదక్షిణం చేస్తారో వాళ్ళకు ఉన్న అతి బలమైన కాలసర్పయోగ దోషం కానీ సర్పదోషం కానీ అలాగే కుజదోషం కానీ అష్టమ కుజదోషం కానీ వైదొలిగి అతి వేగంగా వివాహము, వివాహంతో పాటు సత్సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. దాంపత్య అన్యోన్యత కూడా కలగడానికి మూలమైన పీఠం అశ్వత్థ వృక్షరాజ పీఠం. దీన్ని అశ్వత్థ క్షేత్రం అంటారు. ఈ క్షేత్రానికి మూలపీఠం ఇదే. ఈ క్షేత్రం తర్వాత ఈ క్షేత్రము మొదట కళ్యాణం రోజున లలితా పరమేశ్వరీ దేవికి శంకుస్థాపన జరిగింది. ఈ లలితా పరమేశ్వరీ దేవి పంచబ్రహ్మల మంచం పైన ఆసీనురాలై ఉన్న అమ్మవారు. పంచప్రాతాసనాసీనము అనగా బ్రహ్మ విష్ణు శంకర రుద్రుడు వీళ్ళ పైన అమ్మవారు కూర్చొని ఉంటుంది. అమ్మవారు యొక్క కూర్చొని సింహాసనానికి వీళ్ళు పోలు మూల స్తంభాలుగా ఉంటారు. వీళ్ళకి చామర సేవలో మహాలక్ష్మీదేవి మహాసరస్వతి దేవి ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇది దక్ష ప్రజాపతి సుతి శంకర సతి అంటారు. అయితే ఈవిడి దక్షిణ యజ్ఞంలో భస్మైపోయిన ఈ అమ్మవారి యొక్క శరీరాన్నే సుదర్శన చక్రముతో విష్ణుమూర్తి విచ్ఛిన్నం చేయగా అష్టాదశ పీఠాలుగా విలచలడం జరిగింది. అలాగే శతాష్టోత్తర పీఠాలుగా కూడా విలచలడం జరిగింది. ఈ అమ్మవారిని ప్రతిరోజు సాయంకాలం ఏడు గంటల తర్వాత ప్రతి ఊరు యొక్క గ్రామ దేవత కూడా అమ్మవారిని కలవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ అమ్మవారితో ప్రతిరోజు మనకు దుర్ముహూర్తము వర్జ్యం సమయాలని నలభై ఎనిమిది నిమిషాలు నలభై ఎనిమిది నిమిషాలు వస్తాయి. ఈ నలభై ఎనిమిది నిమిషాలు నలభై ఎనిమిది నిమిషాలు ఈ అమ్మవారితో ప్రపంచంలో ఉన్న అన్ని శక్తులు కూడా విలీనం కలుగుతాయి. అయితే ఈ విలీనం కలిగేటప్పుడు ఏం జరుగుతుందంటే దుర్ముహూర్తం వర్జ్యంలో కొన్ని ముహూర్తాలు వర్జిస్తారు. ఎందుకంటే అక్కడ శక్తి అండ అండము అంటే అండము అనగా ఒక గుడ్డు, దీనిలో సగభాగం సత్శక్తిగా దేవి, ఉన్న మిగతా శక్తులన్నీ కూడా ఖడ్గసిద్ధ్యాది శక్తులలో సగభాగం, ఈ రెండు కూడా ఏకీకృతం అవుతాయి అన్నమాట. దుర్ముహూర్తం వర్జ్యము నలభై ఎనిమిది నిమిషాల సమయాన్ని దుర్ముహూర్తం అని వర్జ్యమని అంటారు. నలభై ఎనిమిది నిమిషాల సమయాన్ని ఒక ముహూర్తం అని కూడా పిలుస్తారు. ఇటువంటి ముహూర్తాలు కాలము రోజుకు మనకు ముప్పై ముహూర్తాలు వస్తుంది. ఆ ముప్పై ముహూర్తాల సమయంలో కూడా ఈ దేవి అనమాట, ఈ దేవితో మిగతా దేవులు ఐక్యం అవుతాయి. ఐక్యం అవ్వడం వలన ఈ అమ్మవారి యొక్క శక్తిని మిగతా దేవతలు తీసుకొని అలా అక్కడి నుండి అది భక్తులకి అందజేయడం అనేది జరుగుతుంది అనమాట. ఇది ఈ అశ్వత్థ వృక్షరాజు ఆరామం. తర్వాత అమ్మవారి గురించి తెలుసుకుందాం.
ఈ పీఠం అయిపోయిన తర్వాత దేవీపురం గురుగారి కాడికి వెళ్ళిపోతాం అనుకున్నాం. యాక్చువల్గా మేము ఇక్కడ ఉన్నాం స్వామి. ఈ చెట్టు కళ్యాణం చేసి మేము వెళ్ళిపోవాలనుకునేటప్పుడు మా ఊరు పైన మేఘం ఉండి ఆ దేవీపురం గురుగారు వచ్చేటప్పుడు తాటికాంతి సినుకులు పడ్డాయి స్వామి. ఈ గోడ దాటి వచ్చేటప్పుడు అంటే ఇవన్నీ గోడలు లేవు, ఈ తోట మొత్తం తోట, ఈ తోటలో వచ్చేసరికి చుట్టూ మేఘం చుట్టూ కూడా ఎండ కిరణాలు, ఒక దివ్య తేజం అనమాట. ఆ గురువు గారు ఈ కింద వెయ్యి అడుగుల లోతు నుండి మీదకి వస్తుంది ఏమన్నారంటే, ఇక్కడ ఆమల మన అమ్మకు ప్రశస్తం కదా, మీరెందుకు అక్కడ రావాలి, కామాక్షి రాజరాజేశ్వరి బాలా శ్రీచక్ర రాజనిలయ ఆలయ పీఠము. దీన్ని శ్రీదేవి పీఠమని, అశ్వత్థ క్షేత్రమని చెప్పడం జరుగుతుంది. ఈ క్షేత్రము రెండు వేల పదిలో శంకుస్థాపన జరిగి రెండు వేల పదకొండు ఐదో నెల ఇరవై ఎనిమిదో తేదీన ప్రతిష్ఠ జరిగింది. ఇప్పటికీ ఇది పదమూడు వార్షికోత్సవాలు పూర్తి చేసుకొని పద్నాలుగో సంవత్సరంలో ప్రవేశించింది. ఈ అమ్మవారిని చతుర్దశ భువనాధీశ్వరి అంటారు. అంటే పద్నాలుగు లోకాలకి కూడా ఆధిపత్యం కలిగిన దేవి కాబట్టి ఈ పద్నాలుగో సంవత్సరంలోనే ఇది లోక కళ్యాణకారకమైన మకర సంక్రాంతి యాత్ర ఎంచుకోవడం అనేది జరిగింది. అయితే ఈ అమ్మవారి యొక్క విశిష్టత ఏంటంటే, అమ్మవారు మహాలక్ష్మి, మహాసరస్వతి, శారదాదేవి అంటారు, మహాసరస్వతి, అలాగే మహాలక్ష్మి అంటారు. ఈ మహాలక్ష్మిలతో, ఈ మహాసరస్వతితో అమ్మవారు ఉన్న ఈ లలితా రాజరాజేశ్వరి దేవిని రాజ్యలక్ష్మి అని పిలుస్తారు, యోగలక్ష్మి అని పిలుస్తారు. యోగలక్ష్మి అనుగ్రహం ఉండేటప్పుడు మొత్తం యావత్తు ప్రకృతి యొక్క అనుకూలం కూడా కలుగుతుంది. ప్రకృతి ఎప్పుడైతే వికటిస్తుందో వికృతి స్వరూపం దాల్చి ప్రళయతాండవం జరుగుతుంది. వరదలు, ఉప్పెనలు, భూకంపాలు ప్రాప్తిస్తాయి. అందుకోసం ప్రకృతి మాత శాంతంగా ఉన్నంతసేపు కూడా సస్యశ్యామలంగా సృష్టికి మంచి కార్యక్రమాలన్నీ జరుగుతాయి. సస్యంగా వ్యవసాయాలు, ఉద్యోగ, వృత్తి, వ్యాపార ఉద్యోగాలు కూడా అన్ని అభివృద్ధి కూడా జరుగుతుంది. అయితే ఈ యోగలక్ష్మి అమ్మవారిని లలితా రాజరాజేశ్వరి అంటారు. ఈ అమ్మవారిని లలితా సహస్రనామాలతోని, ఖడ్గమాల స్తోత్రాలతోని, ఖడ్గమాల నామాలతోని, త్రిశతి నామాలతోని, అష్టోత్తర నామాలతోని కూడా ఆరాధిస్తే అమ్మవారు చాలా ప్రశాంతంగా ఉంటుంది. శక్తులలోనే సర్వత్రా శాంతమూర్తి, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే శంకరార్థ శరీరిణి అని పిలుస్తారు అమ్మవారిని. ఈ అమ్మవారు శంకరుని యొక్క బొడ్డు అంటే నాభి కమలంపై ఆసీనురాలై ఉంటుంది. అమ్మవారి యొక్క సింహాసనంగా శంకరుడు ఉంటే ఆ శంకరుని యొక్క మరొక రెండు స్తంభాలుగా శంకరుడు, శ్మశాన రుద్రుడు, అలాగే కుమా బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి కూడా ఈ పంచబ్రహ్మలు కూడా అమ్మవారి సింహాసనంగా ఉండి పుత్రులుగా గణపతి ప్రథమ పూజితుడు, అలాగే మహాసేనా నాయకుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా అమ్మవారి సమక్షంలో ఆసీనులై ఉంటారు. అమ్మవారి పాదాల వద్ద ఉన్న శ్రీమేరువు, ఈ శ్రీమేరువు నూట డెబ్బై ఏడు అమ్మవారులకి ఖడ్గసిద్ధ శక్తులకు నిలయమై ఉంటుంది. ఈ ఖడ్గసిద్ధ శక్తులు ఎక్కడ ఉంటాయంటే బయట ఉండవు, ప్రతి ఒక్క జీవరాశిలోను కూడా చైతన్య శక్తులుగా చెప్పబడతాయి. ఈ చైతన్య శక్తుల్ని చైతన్యం చేసిన తర్వాత అమ్మవారి యొక్క ఈ శ్రీచక్రాన్ని సప్చక్రము అంటారు. ఈ సప్చక్రం అంటే మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము, మణిపూరక చక్రము, అలాగే అనాహత చక్రము, విశుద్ధ చక్రము, ఆజ్ఞా చక్రము, సహస్రారము అని ఈ ఏడు చక్రాలు కూడా ఈ శ్రీచక్రము మన శరీరమేని. ఈ శరీరాన్ని ఈ అమ్మవారి యొక్క ఖడ్గసిద్ధార్థ శక్తుల్ని చైతన్యం చేయడం వల్ల ఆయురారోగ్యాలు కలిగి ఎక్కువ కాలం ఋషులు జీవించడానికి కారకం అవుతుంది. అయితే ఈ రోజుల్లో మనం హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని మనం కొద్దిగా పట్టించుకోవడం లేదు. సనాతన ధర్మాన్ని ఆచరించడం వల్ల సర్వత్రా ఆయురారోగ్యాలు కలిగి వృత్తి ఉద్యోగ వ్యాపార ఉద్యోగ వ్యాపారాల్లో కూడా అభివృద్ధి కలిగే అవకాశం ఉంటుంది. ఈ అమ్మవారి పీఠం మన ప్రపంచంలోనే ఎక్కడా కూడా లేదు. ఈ అమ్మవారు నాకు దేవీపురం గురువు గారు రెండు వేల ఆరో సంవత్సరం మాఘ పౌర్ణమి నాడు అక్కడ దేవాలయం యొక్క మాఘ పౌర్ణమి పుష్కర యాగం నాడు నాకు బాలా మంత్రోపదేశము, లక్ష్మీ గణపతి మంత్రోపదేశం చేశారు. దాని సాధన వలన రెండు వేల ఆరులోనే ఎనిమిదో నెల ఇరవై ఎనిమిదో తేదీ వినాయక చవితి ముందు రోజు నాకు పాపగా పుట్టింది. పాపగా పుట్టిన తర్వాత ఇంచుమించుగా నలభై ఎనిమిది గంటల తర్వాత బ్రహ్మదేవుడు ఐదుగురు బ్రాహ్మణులు తీసుకుని వచ్చి నిద్రావస్థలో నా తల మీద చేయి వేయడము, నాకు స్పృహ వచ్చేసరికి పాప ఎక్స్పైర్ అయిపోయింది. ఆ తర్వాత అంటే పద్దెనిమిది రోజుల నాడు ఇక్కడ అమ్మవారు ఆసీనమైన స్థలంలో జమ్మి చెట్టు ఉండేది. ఈ స్థలంలో ఒక రెండు ఆకులతో తులసి ఆవిర్భవించింది. పద్దెనిమిది రోజు నాడు ఆ తులసిని నేను చూడగానే నా శరీరం అంతా మంటలు పుట్టింది. ఆ రోజుకి ఇది పెద్ద ఇరవై తొమ్మిది చెట్లతో మామిడి తోట. ఈ మామిడి తోటలో ఇక్కడ అమ్మవారు ఆ తులసి రూపంలో ఉన్న అమ్మవారిని నేను దర్శించేసరికి నాకు మంటలు రావడం, గుగ్గిలం రూపం వేసిన తర్వాత శాంతి జరగడం జరిగింది. ఆ పద్దెనిమిది రోజు నాడే రాత్రి మా ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఒక పుట్టల నుండి నాగ కవచంతో కనిపించింది. మా పాప నాగకవచంతో కనిపించింది. ఆ విధంగా కాలం అనే ఆధిపత్య దేవిగా ఆవిడ ఆవిర్భవించడం జరిగింది. అక్కడికి ఆరు మాసాల తర్వాత ఇక్కడ అన్నీ కూడా ప్రతి కార్తీక పౌర్ణమి కూడా అన్నదానాలు జరిగి భవానీలకి స్వాములకి కూడా భిక్షలు పెట్టడం జరిగింది. ఆ విధంగా ఇది స్థల సిద్ధ్యర్థమైంది. అదే నేను కూడాను ఇంటర్మీడియట్ చదివిన కూడా ఈ స్థలంలో చదివినని చెప్పి చదవడం, తర్వాత లలితా సహస్రం, విష్ణు సహస్రం జపపారాయణం చేయడం వలన ఈ స్థలం ఏంటంటే దేవీ నిలయానికి ఆగమ ఆగమ ఆగమశాస్త్రం ప్రకారం అనుకూలంగా మారింది. దానివలన దేవి ఆగమించడం అనేది జరిగింది. ఈ అమ్మవారిని ఎవరైనా ఆరు శుక్రవారాలు కానీ దర్శనం చేసిన వారికి నిండు సౌభాగ్యాన్ని ప్రసాదించే శక్తి. ఈవిడిని సౌభాగ్య సంజీవిని అంటారు. అలాగే మనకి శ్రావణ మాసంలో చేసే వరలక్ష్మి పూజల్లో ఈ వరలక్ష్మీదేవి కూడా ఈ అమ్మవారు ఇచ్చిన శక్తిని మాత్రమే తీసుకువెళ్ళి అక్కడ పూజలు చేసిన భక్తులకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అమ్మవారిని యోగలక్ష్మి, సంజీవిని అని చెప్తారు. ఆ విధంగా అమ్మవారి యొక్క ప్రశస్తము. ఇది మన శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం కాంప్లెక్స్ నుండి ఆమదాలవలస రైల్వే స్టేషన్కి వెళ్ళే మార్గ మధ్యలో శ్రీకాకుళం కాంప్లెక్స్ నుండి ఏడు కిలోమీటర్ల దూరంలోనూ, ఆమదాలవలస రైల్వే స్టేషన్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే పాలకొండ హైవే రోడ్డు పైన ఉన్న నందగిరిపేట గ్రామం వెనుక భాగంలో ఆవిర్భవించడం జరిగింది. దర్శించండి, తరించండి. జై శ్రీమాత. అదేవిధంగా రేపు అనగా సంక్రాంతి పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఐదు మంగళవారము ఉదయం ఏడు గంటల నుండి అమ్మవారి ప్రత్యేక ఆరాధనా కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే మధ్యాహ్నం ఒంటి గంట నుండి జాతర కార్యక్రమం జరుగుతుంది. ప్రప్రథమైన జాతర కార్యక్రమం ఏర్పాటు చేశాం కాబట్టి భక్త మహాజయులందరూ కూడా బంధువు పరివారంగా విచ్చేసి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదం తీసుకొని తరిస్తారని, అలాగే యాత్రని సత్ఫలితం సత్ఫలితాలు సత్ఫలితం యాత్ర సత్ఫలితం సబలీకృతం అయ్యేటట్టుగా ఆశీర్వదిస్తారని మనం చేస్తున్నాం. జై శ్రీమాత, జై భవాని, జై దుర్గా.